Yeah, welcome back dear students, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Railway ఎగ్జామ్స్లో మనకి NTPC కానీ, గ్రేడ్ 3 కానీ, అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోతున్నటువంటి గ్రూప్ D కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి RPF కానీ, ALP కానీ, మరి ఇలాంటి ఏ ఎగ్జామ్స్ తీసుకున్నా కానీ RAILWAYలో మనకి ఈ GK point of వ్యూలోనే కొంచెం ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఇప్పుడు నేను ఏవైతే టాపిక్స్ మీతో డిస్కస్ చేయబోతా ఉన్నానో ఆ టాపిక్స్ అనేవి RAILWAY ఎగ్జామ్లో ఖచ్చితంగా 80% మనకి స్కోప్ ఉన్నటువంటి అంశాలు, 80% ఖచ్చితంగా కవర్ అవుతాయి. మీకు ఆల్రెడీ గత వీడియోలో కూడా ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అవి NCERT పుస్తకాల్లో నుంచి వచ్చిన ప్రశ్నలు అని చెప్పి ఈరోజు అంటే I mean 6 గంటలకు, నిన్న సాయంత్రం 6 గంటలకు రిలీజ్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో అందులో మీకు ప్రూఫ్తో సహా చూపించా. సో ఇప్పుడు కూడా ఏంటంటే RAILWAYలో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రీవియస్ పేపర్స్లో అధ్యయనం చేసిన తర్వాత GK point of వ్యూలో ఏ అంశాలను చదవాలి, అదేవిధంగా చాలామంది GK అంటే పెద్ద మహాసముద్రం, అందులో టాపిక్స్ అన్నీ మనము చదవాల్సినటువంటి అవసరం ఉందా లేదని తెలుసుకోవాలా. సో GK అనేసరికి ఇంత ఇంత పుస్తకాలు దొరుకుతాయి, ఎక్కువ లెందీగా చదవటం వల్ల మన ఎగ్జామ్ కావాల్సినటువంటి అంశాలను విడిచిపెట్టి మిగతావి చదువుతాం. అంటే తక్కువ వెయిటేజ్ ఎక్కువ కష్టపడతా ఉంటాం, అవునా? సో అట్లాంటి పరిస్థితి మీకు రాకూడదు అనే ఉద్దేశంతోనే నేనేం చేసిన అంటే గతంలో జరిగినటువంటి పరీక్షల్లో అన్ని పేపర్స్ నేను కలెక్ట్ చేసి సమ్మిళితమైనటువంటి సమాచారం తీసుకొని అందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్, ఈ టాపిక్స్ చదివితే ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ వస్తాయి. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా RAILWAYలో సక్సెస్ అయినటువంటి అభ్యర్థులు అడిగినా కానీ ఇదే టాపిక్స్ చెప్తారు. చాలామంది లూసెంట్ పుస్తకాలు చదివితే సరిపోతుంది అంటా ఉన్నారు GKకి, వాస్తవమే. కానీ అందులో ఏ అంశాలు చదవాలో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక పుస్తకం చదివేటప్పుడు, ఒక ఎగ్జామ్ గురించి ప్రిపేర్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సిలబస్ షీట్ని పక్కన పెట్టుకొని, ప్రీవియస్గా అడుగుతున్న ప్రశ్నలు పక్కన పెట్టుకొని ఒక స్ట్రాటజీ వేసుకొని చదివితే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. మరి ఈ వీడియోలో మనం ఏంటంటే GK and current affairs RAILWAYలో ఎలాంటి పరీక్ష జరిగినా కానీ ఫుల్ మార్క్స్ తెచ్చుకోవడానికి ఏ ఏ అంశాలు చదివితే చాలు అనే దాని మీద మనం డిస్కషన్ మొదలు పెడదాం, ఓకేనా? సరే, మొదటిగా ఉన్నటువంటి సమాచారం. సో మీకు వాట్సాప్ గ్రూప్లో కింద నేను కామెంట్ బాక్స్ లింక్ ఇస్తాను, అందులో నేను ఆల్రెడీ నోట్స్లో నీట్గా నోట్ చేసుకుని మీకు ఇక్కడ కనిపించకపోవచ్చు. సో ఇగో నోట్స్ అంతా నేను నోట్ చేసిన ఈ టాపిక్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో నేను గ్రూప్లో పెడతా, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. So railway general knowledge, first of all general knowledge GK ఏదైతే ఉందో GK point of వ్యూలో ఏ ఏ అంశాలు చదవాలో డిస్కస్ చేద్దాం. సో మొదటిగా GK point of వ్యూలోనే మీరు ఏంటంటే రాష్ట్రాల వారీగా ఉన్నటువంటి సమాచారాన్ని చదవడానికి ప్రాధాన్యత ఇవ్వండి. అంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎంలు ఎవరు, ఆయా రాష్ట్రాల నుంచి ఎవరైనా పిఎంలు వెళ్ళారా, మరి అదేవిధంగా ఆయా రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల దగ్గర నుంచి రాష్ట్రపతులు ఏమన్నా వెళ్ళారా ఏంటి, what is what అనే అంశాలు చదువుతూ, దాంతోపాటుగా మీరు రాష్ట్ర పుష్పం, ఆ రాష్ట్రానికి సంబంధించిన పుష్పం, ఆ రాష్ట్రానికి సంబంధించిన జంతువు, ఆ రాష్ట్రానికి సంబంధించిన వృక్షము, ఆ రాష్ట్రానికి సంబంధించిన గేయము. గేయం అంటే గీతం అంటారు కదా. సో మనకి మా తెలుగు తల్లికి మల్లెపూ దండాలు ఎలా అంటాం అలా ఏమైనా ఉన్నాయా అనేది మీరు చూసుకుంటారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి పక్షి, రాష్ట్ర పక్షి. సో ఎక్కువగా RAILWAYలోని రాష్ట్ర పక్షుల మీద ప్రశ్నలు కనబడ్డాయి నాకైతే గతంలో. సో ఎక్కువగా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ప్రశ్నలు ఒక 5 చోట్ల కనబడ్డాయి, అదొకసారి మీరు చూసుకుంటారు. తర్వాత రాష్ట్రాల్లో ఉన్నటువంటి సీఎంలు, ఆ రాష్ట్రంలో గవర్నర్లు, అదేవిధంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ని మీరు సపరేట్గా ఎయిర్పోర్ట్లు అనే ఒక టాపిక్లో చదువుకోవాలి. ఆ టాపిక్లో మీరు ఏంటంటే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లు ఏమైనా ఉన్నాయా, జాతీయ ఎయిర్పోర్ట్లు ఏమైనా ఉన్నాయా అనే దాని మీద మీరు బాగా ఫోకస్ చేయాలి. మరి అదేవిధంగా కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్లు జాతీయ నాయకుల పేరు మీదుగా నిక్ నేమ్స్ ఉంటాయన్నమాట. సో వాటికి సంబంధించినట్టు సమాచారం RAILWAY GK సంబంధించి ఎయిర్పోర్ట్లకు సంబంధించిన సమాచారం బాగా చదవండి. తర్వాత చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశాలు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి చారిత్రాత్మక ప్రదేశాలు. ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో మనకి మైసూర్ ప్యాలెస్ ఉంది. మహారాణి ప్రమోదాదేవి అడయార్ అని పిలుస్తున్నటువంటి ఒక ఆమె నిర్మించడం జరిగింది. మరి దాని యొక్క రూపకర్త, ప్లాన్ ఇచ్చినోడు ఎవడంటే హెన్రీ అని చెప్పేసి ఒక వ్యక్తి అన్నమాట. సో ఈ దేవాలయానికి ఈ మైసూర్ ప్యాలెస్కి సంబంధించినటువంటి అంశాలు మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎవరు ఎవరు కట్టించారు, దానికి సంబంధించి ఏమైనా ప్రాధాన్యత ఉందా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మరి చారిత్రాత్మక ప్రదేశాలు అంటే ప్రముఖ దేవాలయాలు, ఆయా రాష్ట్రాల్లో ఏమైనా ప్రముఖ దేవాలయాలు ఉన్నాయా లేకపోతే ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలండి. మరి తర్వాత రామ్సార్ సైట్లే. రామ్సార్ సైట్స్ అంటే చిత్తడి నేలలు అంటారు కదా. ఒక్కొక్క రాష్ట్రంలోని ఒక్కొక్క ప్రత్యేకత కలిగినటువంటి చిత్తడి నేలలు ఉంటాయి రామ్సార్ సైట్స్. సో ఈ రామ్సార్ సైట్స్కి సంబంధించినటువంటి ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి, కొత్తగా ఏమైనా యాడ్ అయినాయా, ఆ రాష్ట్రంలో ఏమున్నాయి అనేది మనం తెలుసుకోవాలి. మరి రాష్ట్రాల్లో ఉన్నటువంటి సరస్సులు చాలా ఇంపార్టెంట్ నాన్న. సరస్సులు అంటే ఈ సరస్సులు ఏమన్నా ఉన్నాయా లేకపోతే ఏంటి అని చెప్పేసి. సో ఒకసారి ఒక క్వశ్చన్ చూశాను, ఒక క్వశ్చన్ చెప్తాను మీకు ఉదాహరణగా. గతంలో ఒక నదికి ఉపనదిగా ఉండి ప్రస్తుతం మరొక నదికి ఉపనదిగా ఉన్నటువంటి ఉపనది ఏది అంటే తీస్తా నది. ఈ తీస్తా నది అనేది యాక్చువల్గా చైనా వారి ప్రకారంగా త్రిరోస్తా అనే పిలుస్తున్నటువంటి ఒక పదం నుంచి వచ్చింది. అంటే ఒక 3 నదుల కలయిక అని చెప్పి. అవి ఏందంట, పునర్బాబా, కరటోయ, అట్రాయ్ అని పిలుస్తున్నట్టు ఒక 3 నదుల కలయిక చైనా అకాడమిక్ సైన్సెస్ ప్రకారంగా వాళ్ళు చెప్తా ఉన్నారు.
తీస్తా నది యాక్చువల్గా మనకి ఏంటంటే ఈ చోలాం అని పిలుస్తున్నట్టు ఒక సరస్సు దగ్గర పుట్టిందంట. ఒక చితం అనే సరస్సు దగ్గర పుట్టింది. చోలాం అనే సరస్సుకు దగ్గరగా ఉంది. చితం నదికి దగ్గరగా ఉన్నటువంటి దేశం భూటాన్. ఇక్కడ ఉన్నటువంటి ఈ తీస్తా నది, చితం నది కాదు, తీస్తా నది అనేది చోలాం సరస్సుకు దగ్గరగా ఉంది. ఈ తీస్తా నది భూటాన్ దేశానికి దగ్గరగా ఉంది. పశ్చిమ బెంగాల్కి వీటికి సరిహద్దుగా ప్రవహిస్తూ ఉన్నటువంటి నది అంట ఈ తీస్తా నది. అయితే RAILWAYలో క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఈ క్రింది వానిలో గతంలో ఒక నదికి ఉపనదిగా ఉండి ప్రస్తుతం మరొక నదికి ఉపనదిగా ఉన్నట్టు ఉపనది ఏది అని అడిగాడు. యాక్చువల్గా ఇలాంటి క్వశ్చన్స్ రేర్, పై పైన అడుగుతారు, మనకి డెప్త్ అనేది రాదు. కానీ కొన్ని సందర్భాల్లో తప్పదనమాట. కాబట్టి అవి మీరు బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా. అండ్ అదేవిధంగా మనకి ఈ GK point of వ్యూలో నదులు, నదుల యొక్క మారుపేర్లు, ఆ నదులు ఉన్నటువంటి నగరాలు, ఆ నదులు ఏ నది ఒడ్డున లేకపోతే ఏ నగరము ఆ నదిలో ప్రత్యేకమైన నదులు ఒడ్డున ఉన్నాయనే విషయాన్ని మీరు బాగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. సో తర్వాత జాతీయ పార్కులు. సో ఎలాంటి ఎగ్జామ్కైనా కానీ ఇవి అతిథులు అని అనుకోని అతిథులు అని చెప్పేసి మనం అనొచ్చు. సో జాతీయ పార్కులు ప్రధానంగా ఏ జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది ఇది తెలుసుకుంటే చాలు. అయితే ఈ జాతీయ పార్కులు సాధారణంగా 104 + 2 106 ఉన్నట్టు మనకి. సో ఈ జాతీయ పార్కులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి, RAILWAY అయితే ఏ రాష్ట్రంలో ఉన్నాయని సరిపోద్ది. కొన్ని కొన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయ్యే కూడా అడుగుతారు. సో ఏ రాష్ట్రంలో ఉన్నాయని తెలుసుకోండి. ఏవి జాతీయ పార్కులు, అదే నేషనల్ పార్క్స్ అంటారు. టైగర్ రిజర్వ్స్, పులుల సంరక్షణ కేంద్రాలు, ఏనుగుల సంరక్షణ కేంద్రాలు, ఇట్లాంటివన్నీ కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. అంటే ఇట్లాంటి చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ జాతీయ పార్కులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి, అదేవిధంగా జాతీయ పార్కులు ఉన్న మారుపేర్లు ఏమైనా ఉన్నాయా? ఇంకొకటి ఇంపార్టెంట్, అన్నిటికంటే ఇంపార్టెంట్, ఆ జాతీయ పార్కులోని ఏ జంతువులను ఎక్కువగా ఉంచుతారు. For example Tamil Nadu Guindy national park, ఇక్కడ ఏముంటాయండి? పాములు దొరుకుతూ ఉంటాయి. బన్నేర్ఘట్ నేషనల్ పార్క్ సీతాకోక చిలుకలు కనబడుతూ ఉంటాయి. కజిరంగా నేషనల్ పార్క్ ఒంటి కొమ్ము ఖడ్గ మృగాలు అంటే వన్ హార్న్ రైనోసరస్ అనేసి కనబడుతూ ఉంటాయి, నీటి ఏనుగులు అంటుంటారు కదా. సో ఇట్లాంటివి. సో ఏ జాతీయ పార్కులో ఏ జంతువులు ఉంచుతారనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత అవార్డులు నాన్న, అవార్డులు నోబెల్, ఆస్కార్, గిన్నిస్. సో వీటి మీద మీరు బాగా దృష్టి పెట్టాలి. అవార్డులు అనేసరికి మనకి CURRENT AFFAIRS డేటాతో సమానంగా ప్రాధాన్యత ఉన్నది. అవార్డులు అనేసరికి మనకి స్పోర్ట్స్లో అవార్డ్స్ బాగా రావాలి. తర్వాత గిన్నిస్ అవార్డ్స్, గిన్నిస్ అనేది తక్కువ, కానీ ఆస్కార్ అవార్డుల మీద మీకు అవగాహన ఉండాలి. నోబెల్ మీద, ఆస్కార్ అవార్డ్స్ అకాడమీ అవార్డ్స్ అంటారు కదా, తర్వాత స్పోర్ట్స్ అవార్డ్స్. అయితే ఈ స్పోర్ట్స్ నుంచి ప్రశ్నలు ఎలా మనం ఆశించవచ్చు అంటే, అవార్డు పేరుచ్చి అది ఏ స్పోర్ట్కి సంబంధించిన అవార్డు అయినా అడగచ్చు, స్పోర్ట్ ఇచ్చి అది దానికి సంబంధించిన అవార్డు ఏదైనా అడగచ్చు. సో దీని మీద మీకు బాగా అవగాహన ఉండాలి. తర్వాత డ్యామ్లు అంటే ఈ ఆయా రాష్ట్రంలో ఉన్నటువంటి డ్యామ్స్, ఆ రాష్ట్ర నదీ తీర నగరాలు ఎలాగో మీరు చదువుకుంటారు. తర్వాత రాష్ట్రాల వారీగా ప్రముఖ వ్యక్తులు అండి, అంటే ఎక్కువ ప్రధానమంత్రులు ఇచ్చిన రాష్ట్రం ఏది, ఎక్కువ రాష్ట్రపతులు వచ్చే రాష్ట్రం ఏది, ఇట్లాంటివన్నీ. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా మీరు చదువుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ ఈ నోట్స్లో రాస్తున్నాను, మీకు ఇది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే పెడతాను. సో సీఎంలు, పిఎంలు, గవర్నర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముగ్గురు రాసినటువంటి పుస్తకాలు very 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 important. So వీరు రాసినటువంటి పుస్తకాలు అనేవి చాలా ఇంపార్టెంట్. మరి వీరి హయాంలో వచ్చినటువంటి ప్రధాన ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో, పథకాలు అంటారు కదా, వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఉజ్వల అనే ప్రాజెక్టు, ఉజాలా అనే ప్రాజెక్టు నరేంద్ర మోదీ ఇంట్రడ్యూస్ చేసిన ఉన్నాయి కదా, ఉజాలా, ఉజ్వల, ఓకేనా. కన్ఫ్యూజ్డ్ హర్ ఘర్ జల్, రకరకాల ప్రాజెక్ట్స్, సెంట్రల్ స్కీమ్స్, ఇవి బాగా మీకు గుర్తుండాలి. తర్వాత RAILWAY అభివృద్ధి కొత్త వ్యవస్థలు. ఇప్పుడు RAILWAYలో వందే భారత్ తీసుకొచ్చారు కదా, ఈ వందే భారత్కి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఈ RAILWAYలో వచ్చినటువంటి సమూలమైనటువంటి మార్పులు. ఇంకొకటి RAILWAYకి సంబంధించి ఇంపార్టెంట్ ఏంటంటే పొడవైనటువంటి RAILWAY స్టేషన్లు, పొడవైనటువంటి RAILWAY ప్లాట్ఫామ్లు, RAILWAY ట్రాక్స్, భారతదేశంలో RAILWAY లైన్స్, ఈ RAILWAYలో వచ్చినటువంటి మార్పులు ఏమైనా ఉన్నాయి. ఇదంతా GK పుస్తకాలు దొరుకుతాయమ్మా. ఒకటి అందరికీ గమనిక, పాత చింతకాయ పచ్చడి అంటారు కదా, 2019లో గ్రూప్ డి వచ్చినటువంటి అభ్యర్థుల పుస్తకాలు తీసి ఓ తెగ చదివేస్తుంటాం మనం. అంటే కొంతమంది వాళ్ళు సక్సెస్ అయిన పుస్తకాలు ఏం చదివారని అడుగుతారు. వారు చదివినా మీరు చదివినా ఒకటే, కానీ మీరు ఏం చేస్తారు, 2019 GK చదువుతారు. అట్లా కాదు, 2024 GK చదవండి. అంటే అప్డేటెడ్ GK పుస్తకాలు చదవాలా. వారు చదివింది మీరు చదివింది ఒకటైనప్పటికీ కూడా డేటాలో కొంచెం అప్డేట్స్ వస్తాయి కదా, అప్డేట్స్ చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి 2024 పుస్తకాలు కొనుక్కోండి దయచేసి. పాత పుస్తకాలు ఉన్నాయి సరిపెట్టుకుంటాం అంటే ఉద్యోగం రాదమ్మా, ఓకేనా. తర్వాత మనకి ఇంపార్టెంట్ వివిధ మంత్రిత్వ శాఖలు, ఏ వ్యక్తి ఏ మంత్రిత్వ శాఖ, ఇలాంటి క్వశ్చన్ 2019లో ఇచ్చాడు బాగా. అండ్ తర్వాత కరెన్సీ, దేశాలు, కరెన్సీలు, దేశాలు, రాజధానులు, అండ్ ప్రముఖ గార్డెన్స్, అంటే వారు చనిపోయిన తర్వాత గార్డెన్స్ ఉంటాయి కదా, గార్డెన్స్ ఇంపార్టెంట్. తర్వాత అంతర్జాతీయ సంస్థలు, WHO, World Health Organization, UNO, United National Organization, ఐక్యరాజ్య సమితి, ప్రపంచ ఆరోగ్య సంస్థ, వీటికి సంబంధించినటువంటి వాస్తవాలు, ఆయా ఆయా ఏవైతే సంస్థలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సెక్రటరీస్, జనరల్ సెక్రటరీస్, అది చైర్మన్స్ ఎవరైనా ఉన్నారా, సీఈఓలు ఎవరైనా ఉన్నారా, అది మీరు తెలుసుకోవాలి. అయితే కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ఎప్పుడు కూడా ఏ ఒక్క పుస్తకానికి నమ్మి కూర్చుంటే ఉద్యోగం అనేది కొంచెం కొన్నిసార్లు టఫ్ అవుతుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే మన ఓన్గా కూడా నాలెడ్జ్ అనేది తెలుసుకోవాల్సిన అవసరం, సెర్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో మీలో ఎంతమంది జనరల్ సైన్స్తో పాటుగా జనరల్ అవేర్నెస్ అంటే history, economy, geography, polity, current affairs, GK and అదేవిధంగా మిగతా సైన్స్ అండ్ టెక్నాలజీ ఇట్లాంటి డేటా అన్నింటి కూడా ప్రతిరోజు కూడా ఒక పావు గంట సేపు లైవ్ క్విజ్ పెట్టాలి అనుకుంటున్నా. లైవ్ క్విజ్ ఏదో ఒక రోజు ఏదో ఒక టైం, మీరు ఒకవేళ ఆ టైంకి అటెండ్ అవ్వకపోయినా తర్వాత అయినా వినొచ్చు ఆ లైవ్ని. సో లైవ్ క్విజ్ అంటే ఒక 10 క్వశ్చన్లు 15 క్వశ్చన్లు నేను తీసుకుంటూ వాటిని మీతో ఒక్కొక్కటి డిస్కస్ చేసుకుంటూ వెళ్తే ఇట్లానే కూర్చొని. ఓకేనా? అది మీకు ఆసక్తి ఉంటే కనుక నాకు సార్ మాకు లైవ్ క్విజ్ కావాలని అడగండి. ఎందుకంటే ఇంకా నాకు ఒక 15 రోజుల సమయం ఉంది కాబట్టి స్కూల్ తెరుచుకునే నాటికి ఇంకా మనం ఏం కావాలన్నా అది చేసుకోవడానికి అవకాశం ఉంది. ఏ టాపిక్ డిస్కస్ చేయాలని ఏదున్నా కానీ తర్వాతైనా చేస్తాను, కాకపోతే ఇప్పుడు ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి. తర్వాత నృత్యాలు, రాష్ట్రాల వారీగా ఉన్నటువంటి నృత్యాలు అంటే దాండియా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దాండియా నృత్యము, దాండియా, రాసు, బావై, సదా ఇవన్నీ కూడా ఏ రాష్ట్రానికి చెందినవి? గుజరాత్. సో కోలాటం ఆంధ్ర. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి నృత్యాలు ఉంటాయి. ఆ నృత్యాలు, సంగీత, రాష్ట్రాలకు సంబంధించిన ప్రత్యేకమైన సంగీతం, పండుగలు అండ్ కళలు, పెయింట్స్ ఉంటాయి కదా, పెయింట్స్ అంటే చిత్రకళలు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఈ సాహిత్యము, ఈ పెయింట్స్ అన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే క్లాసికల్ డ్యాన్సెస్, ఈ భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి సంబంధించిన అంశం ఇవన్నీ రాసుకోండి. అదే రాసుకుంటే మీకు ఈజీ గుర్తుంటుంది అనమాట. తర్వాత ప్రధానమంత్రి అంటే ప్రధాన జాతీయ రహదారులు, నేషనల్ హైవేస్, హైవేస్ మీద బాగా అవగాహన ఉండాలి. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీకి వస్తారు మిసైల్స్, మిసైల్స్ మీద మీకు బాగా అవగాహన ఉండాలి. అదేవిధంగా ఖచ్చితంగా మీరు చదవాల్సినటువంటి టాపిక్స్ ఇస్రో, ఇస్రో చదవండి. తర్వాత ఇస్రో తర్వాత నాసా చదవండి. నాసా నేను అన్నీ రాస్తున్నాను మీకు తర్వాత పీడిఎఫ్ ఇవ్వడానికి. ఇస్రో, నాసా, తర్వాత షార్, సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంది కదండి, సో నెల్లూరు. ఇస్రో, నాసా, షార్ వీటితో పాటుగా ప్రశ్న బాగా అవసరం ఏదంటే చంద్రయాన్ 1, 2, 3కి సంబంధించినటువంటి సమాచారం అనేది మీ దగ్గర ఉండాలి. చంద్రయాన్, గగన్యాను, ఓకేనండి. సో ఈ ప్రాజెక్ట్స్ మీద అవగాహన ఉండాలి. అండ్ అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రధాన యుద్ధ విమానాలు, ఫైటర్ జెట్స్ ఉంటాయి కదా, MiG-29 ఇట్లాంటివి ఉంటాయి కదా, వీటి మీద డిఫెన్స్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని అంశాలు మీకు అవసరం. అంటే డిఫెన్స్, డిఫెన్స్ చీఫ్స్, డిఫెన్స్లో ఉన్నటువంటి ప్రధాన వ్యక్తులు, వారికి సంబంధించినటువంటి అంశాలు కొంచెం మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత RAILWAYలో తరచుగా వస్తున్నటువంటి ట్రెండ్ అయిన బ్రాండ్ అంబాసిడర్స్, ఏ సంస్థకి లేదా ఏ కంపెనీకి దేనికి ఎవరు బ్రాండ్ అంబాసిడర్ చూస్తారు. తర్వాత ఇటీవల వార్తల్లో బాగా ప్రాచుర్యం పొందినటువంటి అంశము, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కువ స్కోప్ ఉన్న అంశము ఈ G20 సదస్సులు. G20 సదస్సుల మీద బాగా అవగాహన ఉండాలి.
G20తో పాటుగా అంతర్జాతీయ సదస్సులు, నరేంద్ర మోదీ వేరు వేరు దేశాలకు వెళ్ళి ఏం చేశారు, ఏంది, what is what అని. ఓకేనా? తర్వాత RAILWAY CURRENT AFFAIRS. మరి ఈ GK point of static GK మాట్లాడాం కదా, CURRENT AFFAIRS సంబంధించి ఏంటంటే, సో CURRENT AFFAIRS చదివినప్పుడు ఏంటంటే ప్రతిరోజు పేపర్ని మీరు ఫాలో అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇది మే కదా, June, July, August, September, October, November. So మనకి ఎగ్జామ్ ఇప్పుడు అక్టోబర్ డిసెంబర్ మధ్యలో అన్నారు. So mostly October ending, November first వీక్లో ఎగ్జామ్స్ ఉండొచ్చు. కాబట్టి మనకి 6 నెలల సమయం ఉంది. ఈ 6 నెలల CURRENT AFFAIRS అయితే సరిపోద్ది. అర్థమైందండి? ఈ 6 నెలల్లో ఉన్న CURRENT AFFAIRS అయితే సరిపోద్ది. సో కాబట్టి సంవత్సరం 2 సంవత్సరాలు చదవాల్సిన అవసరం లేదు. సో చూడండి, స్పోర్ట్స్కి సంబంధించి స్పోర్ట్స్ రెగ్యులర్ అప్డేట్స్, స్పోర్ట్స్కి సంబంధించి రెగ్యులర్ అప్డేట్స్ అవుతారు. అదేవిధంగా 2024, ఒక నెంబర్ 2024, 2023 ఈ 2 సంవత్సరాలకు సంబంధించినటువంటి ఐపీఎల్ని కొంచెం ఫోకస్ చేయండి. ఐపీఎల్ అంటే ఏం లేదు, ఐపీఎల్ మీకు స్పోర్ట్స్ గురించి చెప్పనక్కర్లేదు, చాలామంది స్పోర్ట్స్తో ఎఫిలియేట్ అయ్యారు, దాని మీద స్పోర్ట్స్తో ఎక్కువ ఉంటారు కాబట్టి మీకు తెలియాల్సిందే. సో తర్వాత జాతీయ అంశాల్లో భాగంగా సిఇఓస్, ఈ రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవండి, రెగ్యులర్గా న్యూస్ పేపర్. ఇగోండి, గ్రేడ్ 3కి 10 మార్కులు అయ్యి ఉండొచ్చు ఈ జనరల్ అవేర్నెస్. GK అయితే 1-2 క్వశ్చన్లు రావచ్చు, కానీ RAILWAYలో మిగతా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటిలో GK కుమ్మి పడేస్తారు మొత్తం గ్రూప్ డీలో గట్రా అయితే. సో వాటికి కూడా మీకు సక్సెస్ అనేది సక్సెస్ రేట్ కావాలి కాబట్టి కొంచెం గట్టిగా కష్టపడాల్సి ఉంటుంది ఈ అంశాలన్నీ. సిఇఓలు అండ్ రాష్ట్రాల వారీగా ట్రెండింగ్లో ఉన్నది ఎన్నికల సమాచారం. అంటే ఎన్నికల సమాచారం అంటే ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి, లేకపోతే ఎవరికి ఎవరు పోటీ చేశారు, ఈ గుర్తులేంది, ఇవన్నీ అవసరం లేదు. కేవలం మీరు ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల ఎన్నికలు జరిగినాయి, ఆ రాష్ట్రాల్లో కొంతమంది వ్యక్తులు సీఎం క్యాండిడేట్స్గా అయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, అవునా? సో రేవంత్ రెడ్డి గారు సీఎం తెలంగాణలో. మరి ఆయనకు సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ అని మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ యొక్క గుర్తు ఏంది? హస్తం, అవునా? సో ఇట్లా అదేవిధంగా ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీని జాతీయ పార్టీ కాబట్టి 1885లో ఏవో హ్యూమ్ స్థాపించి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, దాని నుంచి అలా వచ్చింది పార్టీ, అవునా? అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆయా సీఎంలు, రాష్ట్రాల్లో ఉన్న సీఎం వారి పార్టీ, వారికి సంబంధించి గుర్తు. గుర్తు మీద క్వశ్చన్స్ తక్కువే ఉండొచ్చు, కానీ మనకి గుర్తు పెట్టుకునేదాకా మన క్యాపబిలిటీ బట్టి కొన్నైనా గుర్తించుకోండి, అర్థమైందా? సో సీఎం ఆయన ఏ రాష్ట్రం చెందిన వ్యక్తి, ఆయన యొక్క గుర్తు, ఓకేనమ్మా? ఇంకొకటి ఎన్నికల సమాచారంలో భాగంగా దేశంలోనే అత్యధిక ఓట్లు ఏ పార్టీకి వచ్చాయి, దేశంలోని అంటే అత్యధిక ఓట్లు ఎక్కువ మెజారిటీతో వచ్చిన పార్టీస్ ఏంటి, ఎక్కువ సార్లు సీఎం అయిన వ్యక్తి ఎవరు, తక్కువ సార్లు సీఎం అయిన వ్యక్తి ఎవరు అనేవి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇలాంటి అంశాలు మీకు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఎన్నికల సమాచారం తర్వాత అంతరిక్ష అంశాలు మీకు చెప్పాను, నాసా, ఇస్రో, షార్ వీటికి సంబంధించిన అంశాలు ఉంటాయి. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అంటే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద కూడా అవగాహన ఉండాలి. సో ప్రతిరోజు కూడా మీరు ఈనాడులో స్పోర్ట్స్ పేజ్ ఉంటాయి కదా, స్పోర్ట్స్ పేజ్ అస్సలు వదలొద్దు, స్పోర్ట్స్ పేజ్ అసలు మిస్ అవ్వద్దు. సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి స్పోర్ట్స్ పేజ్ తర్వాత పేజీలోని లాస్ట్ పేజ్ ఏంటంటే కాస్త సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు ఇస్తాడు.
అది మీరు కొంచెం చూడాల్సి ఉంటుంది, ఓకేనా? అండ్ రాజకీయ పార్టీలు ఇంకొకటి ప్రధానంగా నేనేమంటానంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయాల గురించి కంఠస్థ పెట్టాల్సిన అవసరం లేదు. మనకు తెలిసిందే తెలుగు రాష్ట్రాల రాజకీయాలన్నీ కూడా ప్రతిరోజు తన్నుకు సావడమే తప్ప కరెంట్ అఫైర్స్ ఏ ఉండవు అనమాట. సో ఇతర రాష్ట్రాల సమాచారం ఏదైతే ఉందో ఇతర రాష్ట్రాల సమాచారంలో భాగంగా రాజకీయ పార్టీలు, ఇంకోటి నాన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మనకి సీఎంలు ఉన్నారు కదా, వీరు ప్రవేశపెట్టినటువంటి ప్రధాన పథకాలు అన్ని పథకాలు నేను చెప్పట్లేదు, ప్రధాన పథకాలు గుర్తుంచుకోండి, అర్థమైందా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రాలో తీసుకుంటే కనుక నేను క్యాజువల్గా చెప్తాను, ఆంధ్రాలో నాడు నేడు అనే ఒక పథకం దేశంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు. అంటే స్కూల్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్స్ని కొత్త రూపురేఖలు తీసుకొచ్చి, అంటే కొత్తగా స్మార్ట్ స్టడీ అంటే డిజిటల్ బోర్డ్స్ అన్నీ తీసుకొచ్చి స్కూల్ విద్యలోని ఒక రెవల్యూషన్లో వచ్చింది నాడు నేడు అనే ఒక ప్రోగ్రామ్. సో ఇది దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన ప్రోగ్రామే కాబట్టి ఇది కొంచెం మీరు గుర్తుపెట్టుకోవాలి, అర్థమైందా? అంతే తప్ప మనకి అవసరం లేని విషయాలను అయితే గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం లేదు. తర్వాత ఐపీఎల్ కరెంట్ డేటా చదువుతారు, ఐసీసీ గురించి చదువుతారు, తర్వాత బీసీసీఐ గురించి చదవండి. తర్వాత మనకి ఎలక్షన్ సంబంధించిన RAILWAY CURRENT AFFAIRS updates. మరి RAILWAY CURRENT AFFAIRS సంబంధించి అంటే మనకి న్యూస్ పేపర్స్లోని అతి పొడవైన రైళ్ళు, అతి చిన్న రైళ్ళు, అత్యంత వేగవంతంగా వెళ్ళే రైళ్ళు, బుల్లెట్ ట్రైన్స్, లేదా RAILWAY ట్రాక్ల యొక్క పొడవులు, గేజెస్ ఎంత, లేదా RAILWAYకి సంబంధించి అతిపెద్ద RAILWAY స్టేషను, అతి చిన్న RAILWAY స్టేషను, అతి పొడవైన RAILWAY స్టేషను, అతి చిన్న RAILWAY స్టేషను, మౌంటైన్ ఏరియాస్లో ఉన్న RAILWAY స్టేషను, అండ్ కొన్ని రాష్ట్రాల్లో ఫర్ ఎగ్జాంపుల్ దూద్ సాగర్ గోవాలో ఒక ప్రత్యేకమైన జలపాతం, దాన్ని క్రాస్ చేసుకుని ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. అంటే సింపుల్ RAILWAY ప్రయాణం చేసే దగ్గర ఏ ఏ రాష్ట్రాలుగా ఎన్ని ఎక్కువ రాష్ట్రాల మీదకి వెళ్తున్న ట్రైన్ ఏది, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వెళ్తున్నటువంటి ట్రైన్ ఏది, కొన్ని కొన్ని బేసిక్స్ తెలుసుకోవాలి, ఓకేనా? సో తర్వాత కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మీరు చదువుకోండి. అయితే గమనిక, ఇప్పుడు ఏమైనా బుక్ లిస్ట్ బుక్స్ ఏమైనా చదవాలా అంటే ఈ RAILWAY సంబంధించినటువంటి పుస్తకాల్లో RAILWAY సంబంధించినటువంటి GK అండ్ కరెంట్ అఫైర్స్కి ఏమైనా బుక్స్ చదవాలా? నేనైతే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే GK అండ్ కరెంట్ అఫైర్స్కి ఒక పుస్తకం రిఫర్ చేస్తున్నాను, Arihant GK book, GK and current affairs book 2025 పేరుతో ప్రింట్ అయిందండి. అరిహంత్ 2024 2025 బుక్, అర్థమైందా? సో దాదాపుగా ఎంత ఉంటుందంటే ఇంత లావుగా ఉంటుంది, 300 రూపాయలు చిల్లర ఉంది దాదాపుగా ఆ కాస్ట్, బుక్ కాస్ట్.
ఇంగ్లీష్ మీడియంకి అద్భుతం. అంటే GK and current affairs అంటే హైటెక్ విజయరహస్యం ఎలా డిజైన్ చేయబడిందో అలాగే డిజైన్ చేయబడింది. ఓకేనా? అంటే ప్రజెంట్ అది బాగుంది. లూసెంట్ GK వరకు ఓకే, కరెంట్ అఫైర్స్ని కూడా కవర్ చేసేదానికి అండ్ లూసెంట్ కన్నా కొంచెం ఎక్కువ సమాచారం ఉన్నది ఏంటంటే అరిహంత్ కొత్తగా వచ్చింది పుస్తకం, రెడ్ అండ్ ఎల్లో కలర్ లేబుల్తో ఉందన్నమాట. సో ఆ బుక్ మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి, అరిహంత్ బుక్. ఓకేనమ్మా? So Arihant GK and current affairs book అయితే బాగుంది ప్రజెంట్. తెలుగు మీడియం వాళ్ళ జీకేకి సంబంధించి అయితే కనుక వీరు విజేత కాదు, హైటెక్ విజయరాశిని తీసుకోండి. ఇంగ్లీష్ మీడియం వరకు అయితే చెప్పాను కదమ్మా, లూసెంట్ కన్నా అరిహంత్ బాగుంది జీకేకి. ఓకేనా? అందులో ఒక 6 నెలల కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకోటి కరెంట్ అఫైర్స్కి స్టాక్ అంటే ఎప్పుడో ఉన్నటువంటి పుస్తకాలు కొనుక్కోకూడదు, రెగ్యులర్గా న్యూస్ పేపర్ ఫాలో అయితే మీకు సరిపోద్ది అనమాట. కాబట్టి మీరు బాగా ఫోకస్ చేయాలా, అర్థమైందా? సో అంశాల పట్ల మీరు బాగా అవగాహన ఉండాలి. సో ఇంగ్లీష్ మీడియంకి అయితే అరిహంత్ అని, తెలుగు మీడియంకి అయితే హైటెక్ విజయరహస్యం అని చెప్పేసి మీకు చెప్పడం జరిగింది. ఇంకా RAILWAYలో ఎలాంటి ఎగ్జామ్స్కి వెళ్ళినా ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలు చదువుకుంటే ఖచ్చితంగా మీకు మంచి మార్క్స్ రావడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే ఇంకొక విషయం నేను చెప్తా ఉన్నాను, GK and current affairs ఏవైతే ఉన్నాయో వీటిని కూడా మనం లైవ్ క్విజ్లో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు కూడా ఒక 10 క్వశ్చన్స్ దాకా, ఓకేనా? ప్రతిరోజు ఒక 10 క్వశ్చన్స్ దాకా ప్రతిరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనమ్మా, న్యూస్ పేపర్లో వస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము. దానితో పాటు రెగ్యులర్గా ఎలాగో బయాలజీ వీడియో వస్తుంది. సో ఈ రోజు నుంచి నెక్స్ట్ నుంచి మనం ఏం చేద్దామంటే ప్రతిరోజు కూడా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, ఓకేనా, ప్రతిరోజు కూడా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ మన RAILWAY పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ఒక్కొక్క రోజు మిస్ అయినా 2 రోజుల సమాచారం కలిపి ఒకే చోట ఉండేటట్టు ఒక 15 నిమిషాల పాటుగా న్యూస్ పేపర్ చూపిస్తూ అండర్లైన్ చేయడానికి ప్రయత్నిస్తాను. లేదా ఇంకేమైనా ప్రధానమైనటువంటి డేటా ఉంటే కనుక అదైనా నేను మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతిరోజు మనము ఇంకా కరెంట్ అఫైర్స్ని కొంచెం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం, చూద్దాం, ఒక ట్రైల్ వేద్దాం. మరి అది మీ యొక్క స్పందన బట్టి ఉంటుంది. మీరు బాగా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తే నేను ఎక్కువ కష్టపడతా, లేదు ఊరికే బయాలజీతోనే వెళ్ళమంటే బయాలజీతోనే వెళ్తాను. నేను ఇప్పటికే బయాలజీ ప్రతిరోజు బయాలజీ బయాలజీ బయాలజీ, దాంతోపాటు కరెంట్ అఫైర్స్ సంబంధించిన సమాచారం ఏమైనా మీకు కావాలంటే కనుక, అంటే RAILWAY ఎగ్జామ్ అయ్యేదాకా, ఈ రోజు నుంచి RAILWAY ఎగ్జామ్ అయ్యేదాకా ప్రతిరోజు important bits, current affairs bits కానీ, లేకపోతే ఆ రోజు పేపర్లో వచ్చిన సమాచారం కానీ, అది అదనంగా బయాలజీతో పాటుగా అదనంగా ఇచ్చే వీడియో అనమాట. అంటే కరెంట్ అఫైర్స్ ఇచ్చి విడిచిపెట్టడం కాదు, బయాలజీతో పాటుగా అదనంగా నేనైతే ఆ వీడియో ఇవ్వాలనుకుంటున్నాను. సో దాని మీద మీ స్పందన ఏందని చెప్పండి. అండ్ ఇప్పటిదాకా చెప్పిన GK current affairs టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్స్ అన్నింటినీ కూడా మీకు నేను PDF రూపంలో పెడతా. కమెంట్ బాక్స్లో ఫస్ట్ లింక్ మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులోనే ఈ PDF పెడతాను. సెకండ్ లింక్లో బయాలజీ ఫుల్ కోర్స్ పెడతాను. అండ్ థర్డ్ లింక్ వచ్చేసరికి ఏంటంటే మీకు గ్రేడ్ 3కి సంబంధించిన టోటల్ కోర్స్ అన్ని పెట్టడానికి నేను ప్రయత్నిస్తానండి. ఓకేనా? ఇంకా ఎవరికైనా సందేహాలు ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి విషయం ఫైనల్గా ఒక మాట మాట్లాడుతున్నాను. చాలామందికి ఇంకా సీరియస్నెస్ రాలా, అంటే ఎగ్జామ్ డేట్స్ ఇస్తే చదువుదాంలే అని చెప్పి ఉన్నారన్నమాట. సడన్గా ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేసిన లేకపోయినా ఎగ్జామ్ డేట్స్ అక్టోబర్లోనే ఇస్తారులేండి, ఇప్పుడైతే ఎగ్జామ్స్ ముందు జరగవు. సో ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేసి అక్టోబర్లో అయినప్పటికీ కూడా మీరు లేజీగా ఉన్నారన్నమాట. ఒకటి పోస్టులు తక్కువ ఉన్నాయని భావంతో ఉన్నారు. గ్రేడ్ 3కి మీరు హార్డ్గా పోరాడితే మీకు RAILWAY గ్రూప్ డి ఏదైతే ఉందో RAILWAY గ్రూప్ డి నోటిఫికేషన్ ఖచ్చితంగా తీస్తారు. ఎందుకంటే అన్ని రాష్ట్రాల ఎలక్షన్స్ దాదాపుగా కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి కాబట్టి నోటిఫికేషన్స్ ఇచ్చే మూమెంట్ ఉంది ఇంకా. అర్థమైందా? సో మీకు ఏంటంటే కొంచెం లక్షల సంఖ్యలోనే RAILWAY గ్రూప్ డి ఉంది అని చెప్పి నేనైతే అనుకుంటా ఉన్నాను. సో ఆ నోటిఫికేషన్ కూడా ఉంది గ్రూప్ డి. అండ్ అదేవిధంగా మీరు RAILWAY కోసం గట్టిగా పోరాడితే తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ అప్కమింగ్ రాష్ట్రాల దగ్గర నుంచి స్టేట్ పిఎస్సి దగ్గర నుంచి నోటిఫికేషన్స్ ఉంటాయి. అంటే ఏపీలో ఫారెస్ట్ నోటిఫికేషన్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉంటాయి. అండ్ గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటే ఫ్యూచర్లో. ఇంకోటి పోస్టల్ డిపార్ట్మెంట్లోని 10th class క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్స్ ఉన్నాయి. మరి వీటిలన్నిటికీ కూడా మనం రెడీగా ఈ RAILWAY కోసం గట్టిగా ప్రిపేర్ అయ్యి ఉంటే వాటన్నిటి కూడా మన ప్రిపరేషన్ సరిపోద్ది అనమాట. కాబట్టి ఇప్పటి నుంచే అందరూ కూడా జాగ్రత్తగా కష్టపడండి. అండ్ ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు, హౌస్ వైఫ్స్ ఎవరైతే గృహిణులను వీరు కూడా ప్రతిరోజు ఎంతో కొంత సమయం కేటాయించి ఇప్పటి నుంచి రోజు రోజుకు రోజు కొంచెం కొంచెం చదువుకుని వెళ్తే ఆ ఎగ్జామ్ టయానికి మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. అర్థమైందండి? Right. Thanks for watching this video. Thank you very much.